మాస్ మహారాజా రవితేజ.
మాకు తెలీదురా అమ్మాయి ఏం చేసిందో అని. కానీ ఆ అమ్మాయి నిజంగా నీకు మోసం చేస్తుంటే ఏం చేయాలరా నువ్వు? స్ట్రేట్ దిఖానే ఉస్కో తూ కౌన్ హై?
తెలుగు చిత్ర పరిశ్రమలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సోలో హీరోగా పైకి వచ్చిన హీరోల్లో మెగాస్టార్ చిరంజీవి తర్వాత చెప్పుకోవాల్సిన పేరు రవితేజ.
105 డేస్ తర్వాత వచ్చేస్తాను సార్. కాదు, ఇప్పుడు నేను చెప్తున్నాను, డెఫినెట్గా చేస్తున్నాం అమర్ మనం.
అన్నా, thank you so much అన్న.
30 సంవత్సరాల క్రితం 90 దశకంలోనే సినిమాపై విపరీతమైన పిచ్చితో చెన్నై రైలెక్కి పాండి బజార్లో ఎన్నో కష్టాలు పడుతూ మొదట కృష్ణవంశీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా, ఆ తర్వాత కమెడియన్గా చేసుకుంటూ స్టార్డమ్ హీరోగా ఎదిగారు. ఈ క్రమంలో సినిమా ఇండస్ట్రీలో సోలోగా ఎదగటం ఎంత కష్టమనే విషయం అతనికి బాగా తెలుసు. కాబట్టి రవితేజ తన సినిమాలకి పనిచేసిన అసిస్టెంట్ డైరెక్టర్లకి అవకాశం కల్పిస్తూ ఇప్పటి వరకు ఎంతో మంది కొత్త దర్శకులను పరిచయం చేశారు. అలా వచ్చిన వారిలో శ్రీను వైట్ల, హరీష్ శంకర్, మలినేని గోపీచంద్, బాబీ ఇలా చాలా పెద్ద లిస్టు ఉంది. వీరంతా ఇండస్ట్రీలో మంచి డైరెక్టర్లుగా సొంత గుర్తింపు సాధించారు. స్టార్ హీరోలతో సినిమాలు చేస్తున్నారు. అప్పుడప్పుడు సినిమా వేదికలపైన రవితేజ గొప్పతనాన్ని గుర్తు చేస్తూ కృతజ్ఞతాభావంతో తమ సంతోషం వ్యక్తపరుస్తూ ఉంటారు. ఇదిలా ఉంటే తెలుగు బిగ్ బాస్ 7 ఫేమ్ ఫైనల్లో రన్నరప్గా నిలిచిన కంటెస్టెంట్ amardeep కూడా మొదటి నుండి రవితేజకి పెద్ద అభిమానినంటూ చాలాసార్లు తెలియపరిచాడు. ఒకానొక సమయంలో రవితేజ బిగ్ బాస్ ఫైనల్ కార్యక్రమానికి గెస్ట్గా వస్తే షోకి యాంకర్గా వ్యవహరించిన నాగార్జున ఒక పరీక్ష పెడతాడు. amardeep బిగ్ బాస్లో 100 రోజులు కష్టపడి టాప్ 5కి చేరుకున్నావు, ఇప్పుడు నువ్వు ఇంట్లో నుంచి వెంటనే బయటికి వచ్చేస్తే నీకు నెక్స్ట్ రవితేజ సినిమాలో ఛాన్స్ ఇస్తామంటూ ఇరకాటంలో పెడతాడు. amardeep మాత్రం తనకి రవితేజ కంటే ఏదీ ఎక్కువ కాదని బయటికి రావడానికి సిద్ధపడతాడు. ఇదంతా చూసిన నాగార్జున రవితేజ ఆశ్చర్యపడుతూ amardeep అభిమానాన్ని మెచ్చుకుంటారు. అంతేకాక రవితేజ గర్వపడుతూ వెంటనే నా నెక్స్ట్ సినిమాలో ఛాన్స్ ఉందంటూ మాట ఇస్తాడు. రవితేజ ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకుంటూ తాజాగా తన కొత్త సినిమాలో ఒక పాత్రకు అవకాశం కల్పించాడు. ప్రస్తుతం వీరిద్దరికీ సంబంధించిన షూటింగ్ జరుగుతోంది. ఈ నేపథ్యంలో amardeep తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో నా దేవుడు రవితేజతో కలిసి సినిమాలో నటించే నా కల ఆఖరికి నెరవేరింది, మీరంటే ఎంతో చెప్పలేని పిచ్చి అంటూ రవితేజతో దిగిన ఫోటోను జోడిస్తూ తన స్పందనను వ్యక్తపరిచాడు. ఇక అతన్ని ఫాలో అయ్యే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ తెలియజేస్తున్నారు.